నా రెండు చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు నేను ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తని, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని ఈరోజు జగనన్న గారు ఈ పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్గా నియమించినందుకు ఆయనకి హృదయపూర్వకంగా నా రెండు చేతులు జోడించి ఆయనకి శిరస్సు వంచి ఆయనకి పాదాభి నమస్కారములు నేను తెలియజేసుకుంటున్నాను. అలాగనే నా కుటుంబ పక్షాన కూడా ఆయనకి హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, నేను ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా జగనన్న వెంట ఉంటాను, జగనన్న కోసమే నా ప్రాణం ఇస్తానని ఈ సభాముఖంగా అలాగే మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. మరి జగనన్న గారు ఎంతో కృషితో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అదే విధంగా నేను ఈ రోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకు గర్వపడుతున్నానంటే చాలా సాదాసీదైనటువంటి వ్యక్తిని, చాలా సామాన్యుణ్ణి, అలాంటి సామాన్యుణ్ణి ఈ పి గన్నవరం నియోజకవర్గానికి మరి కోఆర్డినేటర్ గా నియమించినందుకు మరి నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే మా నాన్నగారు అభిమానులు కీర్తి చేసిన గన్నవరపు సూర్యనారాయణ గారు, మా నాన్నగారు అభిమానులు చాలా మంది ఉన్నారు, వారందరి తరపున మరి ఒకసారి హృదయపూర్వకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి నా శిరస వంచి ఆయనకి పాదాభి నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్, జై Jagan, YSR Congress party, YSR Congress party, Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
కోనసీమలో వైఎస్ఆర్ పార్టీ మొన్నటి ఎన్నికల తర్వాత రాబోయే ఎన్నికలకి సమరశంఖం పూరించడానికి ఇది నాందని మీకు తెలియజేస్తూ, ఇవాళ ఇండియన్ పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నటువంటి, రాబోయే తరాలకి మార్గదర్శకమైనటువంటి మహోన్నత నాయకులు. ఈవేళ మీడియా సృష్టించిన నాయకులు జగన్ గారి మీద, ఆ పార్టీ నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారు. యువకులంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే విషయం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో 30-40 సంవత్సరాలు ఉంటారు. రాబోయే కాలంలో ముఖ్యంగా విద్యా వైద్యం విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు కాపాడవలసిన బాధ్యత మన కమ్యూనిటీస్ అన్నింటిలోనూ కూడా దళిత బడుగు బలహీన వర్గాల మీద ఉంది. రాబోయే కాలంలో మనం రాజ్యాంగ ఫలాలని కూడా సంక్షేమంగా పొందాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని రేపు ఎన్నికల్లో గెలిపించుకోవాలని చెప్తూ మరి thank you very much sir, thank you అన్నారు. అలాగే గన్నవరపు సీను గారు చాలా ఉన్నతమైన వ్యక్తి. వారి తండ్రి గారితో నాకు పరిచయం ఉంది. రాజకీయాల్లో మరి తొక్కవోని విశ్వాసంతో నీతికి నిజాయితీకి మారుపేరుగా వారి కుటుంబం ఉంది కాబట్టి సీనును కూడా మరి మేమందరూ కూడా ఆశీర్వదించేది ఏంటంటే తప్పకుండా రాజకీయాల్లో పైకి రావాలి, మీరు అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని కోరుతూ thank you very much, thank you and all.
నియోజకవర్గ కోఆర్డినేటర్ గా నియమించినటువంటి మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంచేతంటే గన్నవరపు శ్రీను గారు తండ్రి గారు గన్నవరపు సూర్యనారాయణ గారు ఈ అల్లవరం అయినవిల్లి మండలంలో ఎంతో పేరుగాంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తనయుడు గన్నవరపు శ్రీను గారికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఈ పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక సామాన్య కార్యకర్తకి ఇంత మహోన్నతమైనటువంటి గౌరవం కల్పించిన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.